Hello hi friends, welcome to our channel. ఈరోజు అయితే చిన్న వేటకు వచ్చాం ఫ్రెండ్స్, అడవి కడదూరు కాల్చడానికి. అది కూడా ఒక జాతి, తేనె లాంటి జాతి. కాకపోతే లోపల పిల్లలు లాంటివి ఉంటాయి, చిన్న చిన్న పురుగులు లాంటివి.
అరే
అది మా ఏజెన్సీ వాళ్ళు చాలా రుచికరంగా తింటారు.
ఓరే ఇదా
ఇదైతే అది కాల్చడానికి తయారు చేసుకున్నాం.
అదా
దాన్ని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పెట్రోల్ వేసుకోవాలి, లేకపోతే కరిచేస్తుంది.
కింద చుట్టూ
దాన్ని టైట్గా బిగించాలి, బైండింగ్ వైర్తో బిగించాలి.
ఎక్కించాలా?
దాన్ని మా ఏజెన్సీ భాషలో కడదూరు అంటాము. నైట్ టైం అది కాల్చాలి, డే టైం కాలిస్తే కరిచేస్తుంది, చాలా ప్రమాదకరం.
పేర్లు కూడా చెప్పి
డే టైం కాలిస్తే చాలా ప్రమాదకరం. అది కరిసిందంటే మాత్రం ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. చాలామంది చనిపోయారు కూడా. అది నైట్ టైం అంటేనే బాగుంటుంది. ఈగలు తేనె ఈగల కన్నా కొంచెం పెద్దటిగా ఉంటాయి. ఇది చాలా డేంజరస్, అది తెరలాగా ఉంటుంది.
సరైన కింద ఎక్కువ పవర్.
ఓకే, గడ అయితే రెడీ అయింది. దాన్ని మనం పెట్రోల్ వేసుకోవాలి, పెట్రోల్ పోసుకోవాలి.
అలా కడతా
సిరికరించి అక్కడ
పెట్రోల్ అయితే పోసుకుంటున్నాం. మొత్తం పోసుకోవాలి, లేకపోతే అగ్గి సరిగ్గా వెళ్ళదు.
మొత్తం వేసే పెట్రోల్ రోజు ఎక్కించాలి. దమ్మున ఎగిరిపోతుంది.
పెట్రోల్ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మరి మంట పెట్టిన వెంటనే దగ్గు మనకి కాలాలి.
దగ్గర పట్టు
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ కొట్టట్లేదు. లైక్ కొట్టి ఒక్కసారి మీ చేతులతో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
మా బాధ అర్థం చేసుకోండి, చాలా కష్టమైన పని.
మా ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాం మేము.
చాలా రిస్క్తో చేస్తున్నాం బ్రోస్. మొత్తం నీట్గా వేసుకోవాలి పెట్రోల్ మాత్రం, లేకపోతే వెలగదు.
ఆగే ముందు
దగ్గర పట్టు, రైట్ దగ్గర పట్టు, రైట్.
పైసలు చూసారు సార్ రోజు పైసలు
తోసేస్తారు ఇక నేరుగా కన్నం అయిపోకుండా చూస్తే కన్నాం
కన్నామంటే నేను ఆ రోజు మధ్య
ఓకే, పెట్రోల్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు అది కాల్చడమే.
ఇప్పుడు అక్కడ చూద్దాం.
ఆ దూబ అయితే చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి. అది అక్కడ ఉంది, కరెక్ట్గా లైట్ పట్టిన, చాలా పెద్దది అది.
ఉండరా రే ఉండరా. ఏ లక్ష్మి
చూడండి కనిపిస్తుంది అదే.
ఇటు చిన్న డొంగు చేయరా పర్లే, చిన్న డొంగు చేయ కదా.
అవ్వదు అవ్వదు, ఇదో ఇటు నుంచి తేయాలి, ఇక్కడ నుంచి తేయాలి, ఇక్కడ నుంచి తేయాలి.
పోస్తా పోస్తా. ఇక్కడ నుండి అంది
ఈగలు కూడా ఉన్నాయి.
కానీ
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అగ్గి వెలిగిస్తున్నారు. అది కొంచెం నేనైతే దూరంగా ఉంటాను, ముందు జాగ్రత్త. కరిసిందంటే మాత్రం తుల తీరిపోద్ది. ఈ ఈగలన్నీ ఒకేసారి వస్తాయి అన్నమాట. నేను కొంచెం దూరంగా ఉంటాను, లాస్ట్లో చూపిస్తున్నది ఎలా ఉంటుందో.
కింద తోయే, కింద వస్తాయే ఇలాగెత్తి ఇలా
ఫ్రెండ్స్ నేను దూరంగా వచ్చాను. కాల్చడం అయితే స్టార్ట్ చేశారు మా వాళ్ళు. ఆల్రెడీ కాలుతుంది
ఇక్కడ తీసుకోరా
చూడండి.
రాంబాబు, ఇక్కడ తీసుకో.
ఆడు పిలుస్తున్నాడు ఇక్కడ రా అని, కానీ వెళ్ళామంటే మాత్రం కొంచెం ఇబ్బంది అయిపోతాం. ఎక్కులేదు, ఒక 2-3 ఈగలు వచ్చినా చాలా కష్టం. ఆ ఈగలు చాలా స్ట్రాంగ్గా పవర్ఫుల్ అది.
ఇక్కడ ఎన్నో కాల్ చేస్తాను.
చూడండి కాలుతుంది. కొంచెం కిందకి నుంచి అది
చాలా కింద దించరా. అది అలా పట్టు, కింద కింద దూబా కంటించాలి. ఓరే సరస్ మళ్ళీ ఎక్కడ చూడు కింద వెళ్ళి
చలో చలో చలో. కంపగా ఏమైనా పట్టుకుంది మా
కన్నం మీద వైపు ఉన్నది రోయ్ కన్నం
చచ్చిపోయింది మాడిపోయి ఆ మాత్రం నాకు కూరుకొస్తాను.
అంతేరా.
ఇప్పుడు ఎక్కడ చూసినా మన ముగ్గురు జట్టే దుబ్బాడు వేస్ట్ పొటాటో రాంబాబు కూడా సరిపోతుంది.
ఓకే, బండి దగ్గరికి అయితే వస్తాం మేము. అది మొత్తం ఇచ్చి
చర్మనే ఉన్నది కదా.
ఇగో ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది.
ఆ పిల్లలతో తీసేసుకో.
లోపల గుడ్లు అనమాట, అది గుడ్లా ఉంటాయి. అది తీసుకొని ఇంకా వండుకోవడమే.
బోలెడు పిల్లలు.
ఓకే, ఫినిష్ అయింది ఫ్రెండ్స్. ఇగో ఇలా ఉంటుంది. అది పురుగుల్లా ఉంటాయి కానీ అది ఈగలు అనమాట. అవి పెద్దక ఈగలు అవుతాయి. అది ఫ్రై చేసుకుంటారన్నా తింటారు. నేనైతే ప్రస్తుతానికి తినను, మా వాళ్ళు తింటారు. ఇగో ఫ్రెండ్స్ అలా ఉంటాయి.
అరే.
చాలు మరి స్నానం చేయడం.
లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పురుగులు వీటిని మేము తింటాము.
చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైకులు మాత్రం కొట్టట్లేదు.
గట్టిగా మాట్లాడు. ఊపిరి ఉన్నదా లేదా?
మీ చేత్తో ఒక్కసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి. చెయ్యండి.